ప్రతిరోజు తిరుపతిలో శ్రీవారికి ఎన్ని పూలదండలు వేస్తారో తెలుసా? ఏడుకొండలవాడ ఆపదల మొక్కులవాడ అంటూ ఎంతో ఆర్తిగా వెళ్లే మనకు ఆ స్వామిని చూసే భాగ్యం కొన్ని నిమిషాలే. ఆ సమయంలో స్వామివారి మెడలో ఎన్ని పూదండలు ఉన్నాయో కూడా చూడలేము. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని పూల దండలు వేస్తారో తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఇప్పుడు ఆ ఏడుకొండలవాడికి ప్రతిరోజు వేసే దండల గురించి వివరంగా తెలుసుకుందాం. ఒకటి శిఖామణి. ఈ దండ ఎనిమిది మూరలు ఉంటుంది. శ్రీవారి కిరీటం మీద నుండి రెండు భుజాల మీద వరకు అలంకరించి ఉంటుంది. ఈ దండను శిఖామణి అని అంటారు. రెండు సాలిగ్రామాలు. ఇవి రెండు దండలు. ఒక్కో దండ దాదాపుగా నాలుగు మూరలు ఉంటాయి. ఈ దండలు శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న సాలిగ్రామాల మాలలకు అనుకోని వ్రేలాడతాయి. మూడు కంటసరి. మూడు మూరలు ఉండే ఈ దండ మెడలో రెండు పొరలుగా రెండు భుజాల మీదికి అలంకరింపబడి ఉంటుంది. నాలుగు వక్షస్థల లక్ష్మి. స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు వేసే రెండు దండలు. ఇవి ఒక్కొక్కటి ఒకటిన్నర మూరలు ఉంటాయి. ఐదు శంఖుచక్రం. శంఖుచక్రాలకు రెండు దండలు ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటాయి. ఆరు కఠారి సరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండను కఠారి సరం అని అంటారు. ఈ దండ రెండు మూరలు ఉంటుంది. ఏడు తావళములు. రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే మూడు దండలు. వీటిలో ఒకటి మూడు మూరలు ఉంటుంది. రెండవది మూడున్నర మూరలు ఉంటుంది. మూడవది నాలుగు మూరలు ఉంటుంది. స్వస్తి.